హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది కదండి. శుక్రవారం స్టార్టింగే శుక్రవారం వచ్చింది. ఇల్లంతా నిన్న క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు అయితే రోడ్డు కడిగి ముగ్గు పెడుతున్నాను అనమాట. రోడ్డు మీద మాత్రం ఉదయం లేసాకే ముగ్గు పెడతాను. ఇల్లంతా ముందు రోజు క్లీన్ చేసుకున్న రోడ్డు మీద మాత్రం ఉదయాన్నే కడుక్కుంటాను అనమాట. నేనైతే స్నానం చేసి వచ్చేసి ఇంకా ఇల్లంతా కసువులు అయితే తుడుచుకున్నాను. బయటనైతే ముగ్గు పెడేస్తున్నానండి. ఇప్పుడు మీలో ఎంతమంది శ్రావణ మాసం చేస్తున్నారు అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇప్పుడైతే పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. శుక్రవారం పూట మీకు తెలుసు కదా, పద్మ ముగ్గు వేసుకొని ఇలా తామర పువ్వులు అవి వచ్చేలా వేసుకుంటానమాట. ఈ సంవత్సరం వరలక్ష్మి తల్లి వ్రతం అయితే మూడో వారం వచ్చిందండి. ఇప్పుడు పౌర్ణానికి ముందు వారం మూడో వారం వచ్చిందనమాట. స్టార్టింగే శుక్రవారం వచ్చేసింది కదా, అందు గురించి మనకి మూడో వారం వచ్చింది. మాకు రోడ్డు మీద అయితే పెద్ద వెహికల్స్ వెళ్ళవండి, అందు గురించి ముగ్గు అయితే బాగానే ఉంటుంది. మళ్ళీ రేపు మార్నింగ్ వరకు ఎలాగేసిన ముగ్గు అలానే ఉంటుంది అనమాట. ఎప్పుడో కానీ సాధారణంగా వెహికల్స్ ఏం రావు. చూసారు కదండి, ముగ్గు అయితే పెట్టేసుకున్నాము. ఈరోజు అంచున్న చీర కట్టుకుంటే బాగుందండి, కానీ నాకు అంచున్న చీరలు తక్కువగా ఉన్నాయి. అందు గురించి అయితే ఇలా సింపుల్గా ఉన్న చీర గ్రీన్ కలర్ అయితే కట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే పసుపు రాసుకుంటున్నానండి. శ్రావణ మాసం అనగానే ఇంకా నాకైతే పారాణి పెట్టుకోవడం, శుక్రవారం పూటైనా పారాణి పెట్టుకుంటాను అనమాట, నిండుగా పసుపు రాసుకొని. మా అమ్మ అలా చేసేది, నాకు అప్పుడు ఎంతో మా అమ్మ చేస్తుంటే ముచ్చటగా అనిపించేది. ఇంకా అదే అలవాటు చేసుకున్నాను నేను కూడాను. నా పెళ్ళైన దగ్గర నుంచి అయితే ఇలా పసుపు శ్రావణ శుక్రవారాలు మాత్రం ఇలా నిండుగా పసుపు రాసుకొని పారాణి పెట్టుకుంటాను. పట్టీలు మా అమ్మయ్య అండి, అందు గురించి కొంచెం పెద్దవిగా ఉన్నాయన్నమాట. నేనైతే సింపుల్గా చిన్న కొంచెం సన్నంగా ఉన్నవి అయితే పెట్టుకుంటాను. ఇవి మా అమ్మయ్య కాబట్టి కొంచెం పెద్దవిగా ఉన్నాయి పట్టీలు. ఇప్పుడైతే నిండుగా మొత్తం బొల్లెలు లేకుండా పసుపు రాసేసుకున్నాను. పారాణి అయితే లాస్ట్ ఇయర్ది ఉన్నదండి, అది పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఈ సంవత్సరం కొనలేదు. ఎప్పుడు వరలక్ష్మి తల్లి వ్రతానికి అయితే ముందు రోజు షాపింగ్కి వెళ్తాం కదా, అప్పుడు కొనుక్కుంటాము. అదే నెక్స్ట్ ఇయర్కి ఉంటుంది అనమాట. పారాణి అయితే పెట్టేసుకున్నానండి.
ఇక్కడ మాకు ఆషాఢానికి గోరింటాకు ఇంకెక్కడ అడగలేదండి. అడిగితే ఊర్లో ఉంటుంది, నేను ఎవరిని అడగలేదనమాట. ఆషాఢంలో కోనే పెట్టుకున్నాను. పాపకి స్కూల్ ఉందండి, అందు గురించి కొంచెం కంగారుగా కూడా ఉందన్నమాట. మా అమ్మాయిని స్కూల్కి దేబెడేసాక అప్పుడు మిగతా ప్రాసెస్ పూజ అది చేసుకుంటానమాట. ఈరోజు అయితే దోశలు వేస్తున్నానండి. మా ఆయన గారు అయితే డ్యూటీలో ఉన్నారండి. ఆయన ఇప్పుడు 11 గంటలకు వస్తారనమాట. టిఫిన్ అయితే పంపించాలి ఆయనకి. మా మరిది గారు వెళ్తారండి, ఆయనతో పంపించుతాను టిఫిను. టిఫిన్ అయితే రెడీ చేస్తానండి. దోశలోను పల్లీలును పుట్నాల పప్పు కలిపి చట్నీ చేశానమాట. మా అత్తగారికి మా అమ్మాయికి పెట్టేశాను, మా ఆయన గారికి బాక్స్ కట్టేశానండి టిఫిను. ఇప్పుడు మా అమ్మాయికి క్యారేజ్ వచ్చేసి టమాటా రైస్ చేశానండి. అంటే టమాటా పేస్ట్ కొడేసాను, అందు గురించి అలాగుందనమాట. టమాటా రైస్ చేయమంది, అందు గురించి టమాటా రైస్ అయితే చేసాను. మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే ప్రసాదం రెడీ చేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం నేనైతే సేమియా చేస్తానండి ఫస్ట్ వారం, అందు గురించి ఇప్పుడు కూడా సేమియానే స్టార్ట్ పెడుతున్నాను అనమాట. ముందుగా ఒక ప్రసాదం గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నె అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. కొంచెం నెయ్యి వేసుకొని సేమియా అయితే వేపుకుంటున్నానండి. ఇవి కొంచెం ఎరుపు వచ్చే వరకు అయితే వేపుకుంటున్నాము. మీరేం చేశారండి ఈ వారం నైవేద్యం? అవి కొంచెం వేగాక ఇప్పుడైతే పాలు పెచ్చి పాలేనండి, ఇవైతే మెరబెట్టినవి కాదు, పెచ్చి పాలు వేసుకుంటున్నాము. పాలు అయితే పొంగొచ్చాక ఇప్పుడు పంచదార అయితే టేస్ట్కి సరిపడినంత పంచదార వేసుకుంటున్నాము. మేము కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటామండి, అందు గురించి అయితే కొంచెం పంచదార ఎక్కువగానే వేసుకున్నాను. సేమియా ఉడికేసాక ఇంకా స్టవ్ ఆపే టైంలో అయితే యాలకుల పొడిని కొంచెం సాల్ట్ అయితే వేసామండి. ఇంకా సేమియా అయితే అయిపోయిందండి. ఇంకా చల్లారి కొలిది టైట్ అవుతుంది కదా సేమియా, అందు గురించి కొంచెం పలచగా ఉన్నప్పుడే ఆపేసాను అనమాట. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకుంటున్నామండి. ఈరోజు ఎక్కువ పువ్వులే ఉన్నాయి.
ఈరోజు 2 రకాల మందారాలతో అయితే పూజ చేసుకుంటున్నామండి. గంధం మందారాన్ని ఎర్ర మందారంతో అయితే పూజ అయితే చేసుకుంటున్నాము. పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నామండి. సేమియా చేసాం కదా, సేమియాను ఇంట్లో జామకాయలు ఉన్నాయి, జామ పండు పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాము. తర్వాత ధూపం అయితే ఇచ్చుకుంటున్నామండి. ఇది సాంబ్రాణి ధూపం అంటారు కదా, అదనమాట. పల్లెటూరులో బొగ్గులు ఉంటాయి కాబట్టి బొగ్గులతో అయితే ధూపం వేసుకున్నాం. మామూలుగా అయితే నేను ధూమ్ స్టిక్స్ వాడేదాన్ని, అక్కడ మాకు బొగ్గులు లేక. ఇప్పుడైతే బొగ్గులు ఉన్నాయి కాబట్టి సాంబ్రాణి వేసుకున్నాం అనమాట అమ్మవారికి. పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నామండి. నెక్స్ట్ వారం ఎలా జరుగుతున్నది అనేది మరి తెలియదు అనమాట. ఇంకా లాస్ట్లో అయితే హారతి ఇచ్చేస్తున్నాను.
పిల్లల హడావిడి హడావిడి లేదనుకుంటున్నారండి. మా అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా ఆయన గారు అయితే డ్యూటీ నుంచి రాలేదండి. మా అబ్బాయిని అయితే హాస్టల్లో జాయిన్ చేసామండి. తనది 10th అయిపోయింది, పాలిటెక్నిక్ రాశాడు, సీట్ వచ్చిందండి సామర్లకోటలోని. నెక్స్ట్ వీడియో అయితే అదేనండి. అంతే, వీడియోస్ అయితే తీసాను కానీ ఎడిటింగ్ చేయలేదన్నమాట. అందు గురించి కొంచెం లేట్ అవుతుంది. అంటే శుక్రవారం అలా లేట్ అయిపోద్దేమో, తర్వాత నెక్స్ట్ శుక్రవారం వచ్చేది కదా, అందు గురించి శుక్రవారం అయితే పెడేస్తున్నాను అనమాట వీడియో. ఓకేనండి, మీరు ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. నా బ్లాగ్ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకుంటున్నామండి. పూజ అయితే అయిపోయింది. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాం అనుకోండి, మొదటి శుక్రవారం పూజ అయితే అయిపోద్ది అనమాట. ఇంక ఇల్లంతా సాంబ్రాణి అయితే వేసుకుంటున్నానండి. ఎలాగా బొగ్గులు ఉన్నాయి కదా, అందు గురించి ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే వేసుకుంటున్నాను. ఇలా సాంబ్రాణి వేసుకోవడం వల్ల ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది కదండి, పాజిటివ్గా అనిపిస్తుంది. అందు గురించి సాంబ్రాణి అయితే వేసుకుంటున్నాము. బయట తులసమ్మ దగ్గర కూడా కొంచెం ధూపం అయితే చూపించాను. అప్పటికి బొగ్గులు చల్లారిపోతాయేమో, తులసమ్మ దగ్గర పూజ అయ్యేసరికి బొగ్గులు చల్లారిపోతాయి అనేసి ఇంక ఇప్పుడే ధూపం అయితే వేస్తాను అనమాట తులసమ్మ దగ్గర కూడాను. ఇదిగోండి, తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది. తులసమ్మకి గౌరమ్మకి అయితే అలా సింపుల్గా పూజ చేసుకున్నాము. ఇక్కడ దారమందం దగ్గర అయితే చిన్న రాగి చెంబుతో వాటర్ పెట్టుకుంటానండి. టిఫిన్ అది చేస్తాను. ఈలోపు మా ఆయనగారు కూడా వచ్చారండి. కొన్ని పువ్వులు అయితే మల్లెపూలు తీసుకొచ్చారండి, అవి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వేరొకరిది బ్లౌజ్ ఉందండి, అదే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇదైతే ప్లెయిన్ బ్లౌజే, అంటే లైనింగ్ అది లేకుండా అనమాట. మా టైల్స్ అయితే కొంచెం బ్లూ కలర్ ఉంటాయండి. అంటే వైట్ టైల్స్ అయితే వేయించలేదు, బ్లూ కలర్ వేయించుకున్నాం. కొంచెం గ్రానైట్ లుక్ వస్తాయి అనేసి బ్లూ వేయించాము. ఎలా కనిపిస్తున్నాయి అని చెప్తున్నానండి. ఇప్పుడైతే కొంతసేపు స్టిచ్చింగ్ అయిపోయాక ఇంక వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఒకవైపు రైస్ పెట్టుకున్నాను, ఇంకోవైపు అయితే బీరకాయ కూర వండుతున్నాను. ఎక్కువ బీరకాయ వాడుతున్నామండి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి. మా ఆయన గారికి బీరకాయ అంటే ఇష్టం, మా అబ్బాయికి కూడా బీరకాయ ఇష్టం అండి. కానీ తను హాస్టల్లో ఉన్నాడు కదా. మా ఆయన గారికి మా అత్తగారికి అయితే బీరకాయ ఇష్టం, అందు గురించి ఎక్కువ బీరకాయలే వాడుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.